Tuberculosis అనేది ఇండియాలో అన్నిటికంటే కామన్ ప్రాబ్లం. అయితే tb ఎక్కడ ఉంటుంది అనే దాన్ని బట్టి ప్రెగ్నెన్సీకి ఎఫెక్ట్ ఉండే ఛాన్సెస్ ఉంటాయి. అయితే లంగ్ tb కానీ లింఫ్ నోడ్ టీబీస్తో కానీ ప్రెగ్నెన్సీకి ఎటువంటి సంబంధం ఉండదు. అయితే టీబీకి సంబంధించిన మెడిసిన్స్ వేసుకునేటప్పుడు మేము ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోకపోవడం బెటర్. ఎందుకంటే మీకు ఇంకొక లోడ్ అనేది ఎందుకు పడాలి? బాడీ రికవర్ అయ్యే టైంలో ప్రెగ్నెన్సీ లోడ్ అనేది కరెక్ట్ కాదు, ఆరోగ్యకరం కూడా కాదు. దానికి యూజ్ చేసే మందులతో కూడా రకరకాల కొంచెం సైడ్ ఎఫెక్ట్స్ ఉండే ఛాన్సెస్ ఉంటాయి. అయితే గర్భసంచి లోపల tb ఉంటే, గర్భసంచి బయట అబ్డామినల్ కాక్స్ కనుక ఉన్నట్టయితే దాని ద్వారా వచ్చే అడెషన్స్, దాని ద్వారా వచ్చే ఇంప్లాంటేషన్ ప్రాబ్లమ్స్, ఏవైతే ఎగ్ అండ్ స్పర్మ్ కలవాలో ట్యూబ్లో వచ్చే టీబీకి ట్యూబల్ ప్రాబ్లమ్స్, ఇలాంటి సమస్యలు ఉన్నప్పుడు ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం ఉండదు, తగ్గిపోతుంది. మిస్క్యారేజెస్ ఛాన్సెస్ కూడా ఎక్కువగా ఉంటాయి. సబ్ క్లినికల్గా కూడా మీకు Tuberculosis యూట్రస్ లోపల లైనింగ్లో ఉండి ప్రెగ్నెన్సీస్ రాకుండా ఉండే ఛాన్సెస్ కూడా ఉంటాయి. అందుకని మేము ఎవరికైతే ఇలాంటి ప్రెగ్నెన్సీస్ రాని వాళ్ళకి, ఐవీఎఫ్కి వెళ్ళే వాళ్ళకి తరచుగా ఈ యూట్రస్లో ఉన్న లైనింగ్ని Tuberculosis టెస్ట్కి పంపిస్తాం, ఏఎఫ్బి కల్చర్ టెస్ట్కి పంపిస్తాం. దాంట్లో కనుక Tuberculosis వచ్చినట్టయితేనే Tuberculosis కి మెడిసిన్స్ వాడిన తర్వాత ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోమని చెప్తూ ఉంటాం. అయితే ట్యూబ్స్లో కనుక Tuberculosis ఉంటే ట్యూబ్స్ డ్యామేజ్ అవ్వడము, ట్యూబ్స్ స్వెల్ అవ్వడము, ట్యూబ్స్ అంతా అబ్డోమెన్లో అతుక్కుపోవడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. కాబట్టి వాళ్ళకు కూడా స్వతహాగా ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ తక్కువగా ఉంటాయి. ఈ Tuberculosis అబ్డామినల్, యూట్రైన్ ఆ చుట్టుపక్కల వచ్చినప్పుడే ప్రెగ్నెన్సీకి రావడం ప్రాబ్లంగా ఉంటుంది తప్పితే ఈ అదర్ ఏరియాస్ Tuberculosis వస్తే అంత ఇబ్బంది ఉండదు. అయితే Tuberculosis బ్లడ్లో కూడా స్ప్రెడ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది కాబట్టి మీరు అది కూడా గమనించుకోవాలి. ఏదైతేనేమి Tuberculosis ఒక ప్రాబ్లం అని మనం గుర్తించాలి. దానికి కంప్లీట్ కోర్స్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. గవర్నమెంట్ డాట్స్ థెరపీ ద్వారా ఇంటింటికి Tuberculosis కి ట్రీట్మెంట్ పంపిస్తోంది. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ట్రీట్మెంట్ డిస్కంటిన్యూ చేయొద్దు. కంప్లీట్ కోర్స్ తీసుకుంటే మీకు ఆ ఇబ్బందులు ఉండవు.